Hi friends, welcome to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే రెసిపీస్ chepala pulusu, chepalavepudu, biryani. పదండి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేపల ముక్కల్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొనేసి చేపలకి పట్టేలాగా బాగా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇంకా మనం biryani కి సిద్ధం చేసుకుందాం. ముందుగా biryani కి కావాల్సిన స్పైసెస్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకునేసి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకుందాము. ఒక బౌల్ పెట్టుకునేసి అందులో నూనె, నెయ్యి వేసుకొనేసి biryani స్పైసెస్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకుందాము. అవి కొంచెం మగ్గిన తర్వాత అందులో మనం టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు బాగా వేగిన తర్వాత అందులో పుదీనా వేసుకొనేసి కొంచెం కలుపుకుందాము. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మన ఎసురుకు తగ్గట్టు వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని అందులో మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఇలా కొంచెం మూత పెట్టుకొని పక్కకు తీసి అది ఎసురు వచ్చేంత వరకు ఉంచుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అనేది ఇందులో వేసేద్దాం. వేసేసి ఒకసారి కలుపుకొనేసి మూత పెట్టేసుకుందాము. ఇలా మనకి biryani అనేది రెడీ అయిపోతుంది. అందులో మనము కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇంకా కొంచెం ఇంకా మనం fish మసాలాకి రెడీ చేసుకుందాము. ఆనియన్స్, తెల్లగడ్డ, అల్లం, ధనియాలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకొనేసి మిక్సీకి పట్టేద్దాము. మిక్సీకి పట్టేసి ఒక పేస్ట్లా తయారు చేసుకుందాం. ఇలా మనకి fish మసాలా అనేది రెడీ అయిపోతుంది. మనం ఇంకా కట్ చేసుకున్న కొత్తిమీర అనేది ఆ biryani మీద వేసేసుకుంటే మనకి biryani అనేది రెడీ అయిపోతుంది. ఇంక దించేసుకోవడమే. ఇంకా మనం పులుసుకి రెడీ చేసుకుందాం. టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా కట్ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ ఆయిల్ అనేది చేపల పులుసు కొంచెం ఎక్కువగానే వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, అందులో టమాటా ముక్కలు వేసుకొనేసి బాగా వేగనిద్దాము. బాగా వేగనిద్దాము. ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాము. మగ్గనిచ్చేప్పుడు ఇందులోనే మనం అవి మగ్గుతున్నప్పుడే ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకొని కొంచెం చింతపండు వేసుకొని నానబెట్టుకుందాము. టమాటాలు అనేది కొంచెం మగ్గిన తర్వాత అందులో మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న fish మసాలా వేసుకుందాము. వేసుకునేసి కలుపుకుందాము. కొంచెం పుదీనా వేసుకుందాం. పసుపు, ఉప్పు, కారం వేసుకొనేసి ఇంకా ఇవన్నీ బాగా మగ్గేంత వరకు కలుపుకొని పక్కన పెడదాము. ఈ గ్యాప్లో మనం ఏంటంటే ఆ చింతపండు నుంచి చింతపండు గుజ్జు తీసుకుందాము. ఈ టమాటా ముక్కలు ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం ఏదైతే చింతపండు రసం తీసుకున్నామో ఆ రసాన్ని ఈ మగ్గిన టమాటా ముక్కల్లో వేసుకుందాము. వేసుకునేసి ఆ పులుసు అంతా బాగా మగ్గనిద్దాము. పులుసు అనేది బాగా తెరులుతున్నప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అనేది ఇందులో వేసుకుందాము. ఇంకా వేసిన తర్వాత చేప ముక్కల్ని కదిలించకుండా ఉంటే ఇరిగిపోకుండా ఉంటాయి. అవి ఉడుకుతున్నప్పుడే మనం ముందు నేను ఫస్ట్లోనే కొన్ని చేప ముక్కలు అనేది పక్కకు తీసాను, ఎందుకంటే fish ఫ్రై కోసము. అది బాగా మగ్గిన తర్వాత ఈ చేపల పులుసులో ముక్కలు అనేది ఇంకా బాగా ఉడికాయి అనుకున్నప్పుడు అందులో మనము మెంతి పొడి అనేది వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో పొది కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే చేపల కూర అనేది రెడీ. ఇంకా ఈ మనం ముందు తీసి పెట్టుకున్న చేప ముక్కల్లోకి అంతా మసాలా, fish మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొనేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో ఈ చేప ముక్కలు అనేది ఉడికించుకుంటే మనకి fish ఫ్రై కూడా అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఎంతో టేస్టీగా ఈజీగా chepala pulusu, biryani, chepala fry అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చలేదనుకోండి, ఎందుకు నచ్చలేదు అనేది కామెంట్ చేసేయండి.